Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న విటమిన్లకు సంబంధించిన ప్రశ్ననిచ్చాడు. ఈ వైపు విటమిన్లనిచ్చాడు, ఈ వైపు అవి దొరికే కూరగాయలు, పండ్లు, ఫలాలకు సంబంధించిన ప్రశ్ననిచ్చాడు. చూడండి, ఇక్కడ విటమిన్స్ అవి లభించే పదార్థాలను జతపరచమని అడిగాడు. విటమిన్ ఏ దేని నుంచి లభిస్తుంది? విటమిన్ కే దేని నుంచి లభిస్తుంది? విటమిన్ సి, అలాగే విటమిన్ డి. విటమిన్లు అవి లభించే పదార్థాలను జతపరచమని అడిగాడు. ఇది చాలా ఈజీ ప్రశ్న. విటమిన్ డి అనేది సూర్యరశ్మి నుంచి, విటమిన్ డి అనేది సూర్యరశ్మి నుంచి లభిస్తుంది, మనందరికీ తెలుసు. 4 అనేది డికి జతపరచబడి ఉండాలి. 4 అనేది డికి జతపరచబడి ఉండాలి. ఇక విటమిన్ ఏ అనేది క్యారెట్ నుంచి లభిస్తుంది. 1 అనేది సికి జతపరచబడి ఉండాలి. విటమిన్ కే అనేది ఆకుకూరల నుంచి లభిస్తుంది. 2 అనేది బికి జతపరచబడి ఉండాలి. 2 బికి, 1C 2B. ఇక విటమిన్ సి అనేది నిమ్మకాయ నుంచి, నిమ్మ పండ్ల నుంచి లభిస్తుంది, పులుపు. సో సి అనేది 3 అనేది ఏకి జతపరచబడి ఉండాలి. 1C 2B 3A 4D అనేది సరైన జత అవుతుంది. 1C 2B 3A 4D. ఇలా ఆన్సర్ చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. ఆప్షన్ 1 అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you guys.